ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ శారదాదేవి అయి నమః. కొద్దిమంది మిత్రులు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. స్వామి, భవానీ మాలలు ఎప్పుడు వేసుకోవాలి? ఈ శరన్నవరాత్రోత్సవంలో ప్రత్యేకంగా మాల ధరించే టైం ఎప్పుడుంది అని అడుగుతున్నారు. ఆ అమావాస్య మరునాడే మనం పొద్దున్నే, అంటే దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమయ్యేటువంటి ప్రాతకాలంలోనే మనం నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈ యొక్క భవానీ మాల వేసుకునే ప్రయత్నం చేయాలి. భవానీ మాల వేసుకోవాలి. దాంట్లో అనుకూలవంతమైనటువంటి నియమ నిష్టలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. చాలా కఠిన నియమాలు ఉంటాయి. అబద్ధం ఆడకూడదు, అనవసరమైన పదార్థాలు తినకూడదు, అనవసరమైనటువంటి వ్యక్తులతో పరిహాసంగా మాట్లాడకూడదు, నిరంతరం అమ్మనామస్మరణ మాత్రమే చేయాలి. ఎవరి నుంచైనా సరే ఏదైనా స్వీకరిస్తున్నప్పుడు భవానీ మాతకి అర్పణం చేసినట్టుగా భావించాలి. తెల్లవారుజామున లేవాలి అని చెప్పేసి మనకు అమ్మవార్ల కాళ్లకు పారని పెట్టుకొని ముఖానికి పసుపు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. దీక్ష అంటే ఏమిటి? నీలో అమ్మవారిని ఆవాహించుకొని నిరంతరం కూడా అమ్మనామస్మరణ చేస్తూ నీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలని చాలా అనుకూలవంతమైన పాజిటివ్ వైబ్రేషన్స్ తో నింపాలి. దీక్ష అంటే అది. నీలో కామ, క్రోధ, మోహ, మద, లోభ, మత్సరాలన్నీ కూడా నాశనం చేసుకొని సద్భావన, పది మందికి అనుకూలత కలగడానికి, లోక కళ్యాణం కొరకు మనము భవాని మాల ధరించాలి. అలాగే మన సంకల్పాలు ఉంటాయి. మన పిల్లలకి చదువు గురించి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత గురించి, మంచి ఆరోగ్యం గురించి, మంచి సంపద గురించి, విదేశాలు వెళ్లే గురించి తప్పకుండా మనము అటువంటి సంకల్పం చేసుకోవద్దని చెప్పండి. అటువంటి సంకల్పం ఖచ్చితంగా ఉండాలి. ధనయోగం ఉంటేనే కదా దానం చేసేది, మనకి విద్వత్తు ఉంటేనే కదా పది మందికి జ్ఞానం చెప్పేది, మనకి ఆరోగ్యం ఉంటేనే కదా పది మందికి సహాయ సహకారాలు చేసేది. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలని తప్పకుండా కోరుకోవాలి, మంచి విద్యాలను కోరుకోవాలి. అలాగే అమ్మకి అవసరమైనటువంటి పద్ధతిలో, అమ్మకి నచ్చినటువంటి పద్ధతిలో మనం ఈ నవావరణార్చన, లేదా కనీసం ఒక పీఠము, ఆ పీఠం పైన శ్రీచక్రము, శ్రీచక్రం అంటే ముగ్గుతో శ్రీచక్ర పద్మాలు వేసుకోవచ్చు, అష్టదళ పద్మం వేయండి. ఆ పీఠ పైన కలశ స్థాపన ఉంచండి. ఆ కలశం పైన ఒక కొబ్బరి బోండానికి అమ్మవారి అలంకారం చేయండి. దానిపైన ఒక వస్త్రాన్ని ఉంచండి. అందులో అమ్మవారిని ఆవాహన చేయండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణ నమోస్తుతే. అమ్మ, ఈ కలశంలో ఆవాహనం అని చెప్పి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి జగదంబికను అందులో ఆవాహనం చేసి, అమ్మ ఈ తొమ్మిది రోజులు నేను పరిపూర్ణమైనటువంటి నిష్ఠతో ఉండేట్టుగా, నా సంకల్పం నెరవేరేట్టుగా, నన్ను మంచి పద్ధతిలో నడిపించేటువంటి శక్తిని ఇవ్వమని చెప్పి అమ్మవారిని ధ్యానం చేయాలి. రోజు మనము ధూపము, దీపము, నైవేద్యము అమ్మవారు చేసి పెసరపప్పుతో ఉన్నటువంటి, అంటే పెసరపప్పు వేసిన అన్నాన్ని అమ్మవారికి నివేదన చేయాలి. నీకు మిగతా మిగతావి కూడా చేయగలిగి అమ్మకి నివేదన చేయగలిగితే మంచి. ఈ సమయంలో మనము దీక్షలో ఉన్నప్పుడు అబద్ధాలు ఆడడం, పేకాటలు ఆడడం, సినిమా గురించి మాట్లాడడం, అనవసరపు వ్యక్తులకి ఆకర్షణకు లోనవడం, లోపల మాత్రం కపటంగా ఉంటూ బయటికి మాత్రం మనం ఏదో దీక్ష ఉన్నట్టుగా మనం ప్రవర్తించకూడదు. నిరంతరం అమ్మనామస్మరణ, నీ యొక్క బుద్ధి, నీ యొక్క శరీరం అంతా కూడా అమ్మవారిలో ఐక్యమైపోవాలి. అటువంటి తత్వంతో నిరంతరం మన అమ్మకి పూజ చేస్తూ ఉదయం లలితా సహస్రనామ పారాయణం, సాయంకాలం లలితా సహస్రనామ పారాయణం చేస్తూ అమ్మవారికి ఉదయము సాయంకాలం పూజలు చేస్తూ నిత్యము కూడా భజనలు చేస్తూ అమ్మవారి ఆనందానికి, అమ్మవారి కృపాకటాక్షలకి లోనయ్యే ప్రయత్నం చేయాలి. తొమ్మిదవ రోజున ఈ యొక్క అమ్మవారి కలశ స్థాపన ఉద్వాసన చేసి ఆ నీళ్ళని ఇంట్లో ప్రోక్షణ చేసుకోవచ్చు. మరి కలశంలో నీళ్లు పోయాలా, బియ్యం పోయాలా అంటే బియ్యం వేసినట్టయితే అది వండి అందరం తినాలి, ప్రసాదంగా భావించి. కాబట్టి నీళ్లు పోస్తే ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోవచ్చు, మన ఇంటి వాళ్ళందరి మీద ప్రోక్షణ చేయవచ్చు, దాన్ని మంచిగా స్నానము చేయవచ్చు కూడా. ఆ కలశంలో ఒక వక్క, ఒక రూపాయి బిళ్ళ, కాసింత పచ్చకర్పూరము, వట్టి వేళ్ళు, నాలుగు అక్షంతలు, దాంట్లో ఒక పసుపు కుంకుమ వేసి ఆ కలశంలో అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఆ రూపాయి బిళ్ళ ఏం చేయాలి? అల్మారాలో పెట్టుకోవాలి. ఇది రోజు అమ్మవారికి మనం చేసేటువంటి ప్రక్రియ. మనకి ఏ అవతారం తెలిస్తే అవతార సంబంధించినటువంటి అష్టోత్తరం చదువుకోవాలి. ఏ అవతారాలు తెలియకపోతే మనం రోజు దుర్గా అష్టోత్తరం చదువుకోవాలి. రోజు దుర్గమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే చాలు, అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళు మగవాళ్ళందరూ కూడా కేవలం ఎర్ర బట్టలే వేసుకోవాలా? అలా ఏం లేదు. మీకు అలా అమ్మవారికి ఎరుపు ఇష్టం కాబట్టి ఎర్ర బట్టలు వేసుకుంటున్నాం, పది మందికి మనం తెలియాలి కాబట్టి. సో కాబట్టి ఏ వస్త్రమే ధరించవద్దు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి దానికి దాని గురించి ఆలోచన అక్కర్లేదు. వస్త్రం పవిత్రమైనది ఉండాలి. రోజు శుద్ధి అయినటువంటి వస్త్రాన్ని, ఒక వస్త్రం వంటిది అంటే ఒక వస్త్రం మనకి ఉతికి ఆరేసుకునే ప్రయత్నం చేయాలి. రోజు ఉతికినటువంటి వస్త్రాలనే కట్టుకోవాలి. ఎరుపు వస్త్రం కట్టుకోవచ్చును. అలా అని చెప్పేసి ఎరుపు రంగు మాత్రమే వేసుకోవాలా లేదా ఉండొచ్చు అంటే ఇంట్లో ఉన్నటువంటి కొత్త వస్త్రము కూడా, కొత్త లుంగి కానీ, కొత్త చీర, కాటన్ చీర కానీ రోజు రెండు చీర అంటే ఉతుకొని ఒక చీర కట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. ఒక లుంగి కాదు ఇంకో లుంగి కట్టుకోవచ్చును, ఒక చొక్కా ఉతికింది వేసుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీక్ష అనేది మనసుకు సంబంధించింది. అలానే మాల ఏం వేసుకోవాలి? పగడపు మాల వేసుకోవాలా? అక్కర్లేదు. తులసి మాల వేసుకోవచ్చు, ముత్యాల మాల వేసుకోవచ్చు, పగడపు మాల కూడా వేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి బయట కనబడే అలంకారానికి ప్రాముఖ్యత ఇవ్వకండి. అంతర్గతమైనటువంటి శుద్ధిని, అంతర్గతమైనటువంటి బుద్ధి వికాసం కోసం నిరంతరం అమ్మనామస్మరణ చేస్తూ మీరు అమ్మని శరణు కోరేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప అలంకరణకి, అలంకారాలకి, అందరికీ అతిథులకి అందరిని పిలిచి భోజనం పెట్టాను, రోజుకి ఇద్దరికీ పెట్టు చాలు, రోజు ఇద్దరికి భోజనం పెట్టండి, అంతకు మించి అక్కర్లేదు. వీలైంది పది మంది పెట్టు, ఇంకా వీలైంది వంద మంది పెట్టు, కానీ గొప్పల కోసం చేసేటువంటి దాన ధర్మాదులు పనికిరా. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని తొమ్మిదవ రోజు కలశోద్భాసన చేసి మళ్ళీ దసరా రోజున మీరు తప్పకుండా మళ్ళీ కొత్త బట్టలు కానీ, మీకు ప్యాంట్ షర్ట్లు కానీ, ఆడపిల్ల వేసినటువంటి కొత్త చీరలు కానీ, కొత్త డ్రెస్సులు కానీ వేసుకోవచ్చును, ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ మధ్యలో మీకు ఒకటి సందేహం, సరే మగవాళ్ళ విషయం పక్కన పెడితే ఆడవాళ్ళకి ఆటంకాలు వచ్చే అవకాశం. ఈ ఆటంకాల సమయంలో దీక్షలు ఉన్నప్పుడు ఆటంకం వస్తే ఏం కాదు అనేటువంటి వ్యక్తులు ఉంటారు. చాలా ప్రమాదము. ఎట్టి పరిస్థితుల్లో ఋతువు కనుక వచ్చినట్టయితే, అంటే పీరియడ్స్ వచ్చినట్టయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ దీక్ష పనికిరాదు, భగ్నమవుతుంది. కాబట్టి ఆ తొమ్మిది రోజులలో ఆటంకం వచ్చినట్టయితే మీరు దీక్ష తీసుకోకపోవడం మంచిది. తీసుకో ఎందుకు తీసుకోవడం? ఉన్నంత వరకు మీరు శుద్ధిగా ఉన్నంత వరకు దీక్ష ఉన్నట్టుగా భావించి పూజ చేసుకోండి. అదే కలశ స్థాపన అని చేయకండి. ఎక్కడ కలశం పెట్టారు రోజు వెళ్ళి నమస్కారం చేసుకోండి. మీకు ఇబ్బంది వచ్చింది ఐదు రోజులు అటువైపు వెళ్ళకూడదు. ఇంట్లో ఒకవేళ కలశం పెట్టారు రెండు రోజులు, మూడో రోజు అడ్డం వచ్చింది, మరి కలశం కంటిన్యూ చేయాలా? రోజు నేను దీక్షలు ఉన్నా కదా, ఇబ్బంది కాదు కదా. ఋతువు వచ్చినప్పుడు ప్రమాదం, అది పనికిరాదు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో అంటే ఈ మధ్యలో అడ్డంకులు వచ్చినప్పుడు, పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ యొక్క దీక్ష అనేది కంటిన్యూ చేయకూడదు. ఆ మాకు వాళ్ళు చెప్పారు, నాకు గురువు అమ్మ చెప్పింది, గురువు గారు చెప్పారు, మహాగురువు చెప్పారు, లఘు గురువు చెప్పారు. లఘు గురువులు మహాగురువు చెప్పేవి ఎంత అబద్ధం. అటువంటి దీక్షలో ఎటువంటి ఆటంకాలు వస్తే దీక్ష పనికిరాదు, అది చేయకూడదు, మంచిది కాదు. అరిష్టాన్ని, తలనొప్పుల్ని, ఇబ్బందుల్ని తెచ్చుకునే ప్రయత్నం చేయకండి. కాబట్టి మన సంకల్పం నెరవేరాలి. అటువంటి ఇబ్బందుల సమయంలో అమ్మవారి మీద దృష్టి కేంద్రీకరించే అవకాశం కష్టం. పది మందితో మనం ఉండలేము అన్న విషయాన్ని గుర్తించండి. అటువంటి పనికిరాదు. ఇలా అమ్మవారి దీక్ష తీసుకొని ఆనందమయ శుభజీవనాన్ని, అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.